అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. ఆశ్వయుజమాస కృష్ణపక్ష త్రయోదశి శనివారం రావడం, ఈరోజు అక్టోబర్ 18వ రోజు శని త్రయోదశి, ధన త్రయోదశి రెండు కలిసి ఉన్నాయి. ఈరోజు ఉదయం శనివారం రోజు త్రయోదశి ఉండడం చేత ఎవరైతే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని సంబంధించినటువంటి జాతకులు ఉన్నారో, ముఖ్యంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగంతో ఆధారంగా మనకి ప్రస్తుతం కుంభ, మీన, మేషరాశుల వారు కావచ్చు, అలాగే సింహరాశి వారు, ధనురాశి వారు, ఎవరైతే ఈ రాశుల వారు శని ప్రభావం అయినటువంటి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ప్రభావాల్లో ఉన్నారో ఇటువంటి వారు శని త్రయోదశి రోజు నవగ్రహ ఆలయాల్లో శనికి తైలాభిషేకం అంటూ చేసుకోవడం, మందపల్లి, తిరునల్లార్, శని సింగాపూర్ వంటి క్షేత్రాలను దర్శించుకోవడం చాలా విశేషం. ఇంక ఈరోజు సాయంత్రమే లక్ష్మీదేవికి పూజలు, కుబేరుడికి పూజలు, ధనత్రయోదశికి సంబంధించినటువంటి పూజలు ఈరోజు ఆచరించాలి. అందులో ఆశ్వయుజ మాస కృష్ణపక్ష త్రయోదశి నుంచి 5 రోజులు మనకి దీపావళి పండగగా చెప్పడం జరిగింది. ఈ 5 రోజులు సాయంత్రం ప్రదోషకాలంలో ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో వారికి అలక్ష్మి ఉండదు అని శాస్త్రం. ఈ ధనత్రయోదశి రోజు నుండి దీపాలను వెలిగించడం ప్రారంభించాలి. నువ్వుల నూనెను వాడడం మొదలుపెట్టాలి. నువ్వుల నూనెతో దీపాలను వెలిగించాలి. ఈరోజు సాయంత్రం దీపాలను వెలిగించి అసలు ఈరోజు ఒక పాత్రలో నీటిని పెట్టుకుని ఆ పాత్రలో గంగే జమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పుకుని ఆ నీటికి నమస్కారం చేసి ఈ రాత్రంతా ఆ నీటిని ఉంచి ఆ నీటిలో ఔషధ గుణాలు ఉన్నటువంటి కొన్ని అంటే వేపాకులు వంటి ఆకులు వంటివి వేసి తర్వాత రోజు నరక చతుర్దశి రోజున తెల్లవారుజామున ఒంటికి నువ్వుల నూనె రాసుకుని తైలాభ్యంగన స్నానం చేస్తూ ఈ నీటితో స్నానం చేయమంది. ఎందుకంటే ఈ నీటిలో ఈరోజు సూర్యుడు తులారాశిలో ఉండగా రవిచంద్రులు స్వాతి నక్షత్రం తులారాశిలో ఉండడం చేత సకల తీర్థాలు, జలాలు, ముఖ్యంగా ఇందులో విశేషమైనటువంటి శక్తి ఉండడం చేత మనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రాలు తెలియజేశాయి. ఈ విషయాలన్నీ మనకి ధర్మసింధు, నిర్ణయ సింధు అనేటువంటి గ్రంథాల్లో చెప్పబడ్డాయి. కాబట్టి ఇలా ధనత్రయోదశి రోజు నీటి పాత్రని ఏర్పరచుకోవడం, ఈరోజు లక్ష్మీదేవిని పూజించడం, లక్ష్మీదేవిని ఆరాధించడం, అలాగే ఈసారి శని త్రయోదశి కలిపి ఉండడం చేత ఈ రెండు పాటించడం చేత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభ.